హలో ఫ్రెండ్స్, నేను Rajiv. ఆకట్టుకుంటున్న అంబటి rayudu ప్రసంగాలు. జనసేన పార్టీ స్టార్ క్యాంపెయినర్గా Ambati rayudu వైఎస్ఆర్సీపీని చెడుగుడాడుకుంటున్నాడు. వైఎస్ఆర్సీపీలో దాదాపు ఏడు నెలల పాటు ఉండి అక్కడ పనిచేసే వాళ్లకు, నిజాయితీగా ప్రజలకు ఏదో చేద్దామనుకునే వాళ్లకు స్థానం లేదని గ్రహించి జనసేన పార్టీలో చేరారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండగా Ambati rayudu చాలా నియోజకవర్గాలు తిరిగాడు, అలాగే చాలా గ్రామాలు తిరిగాడు, ఎన్నో సమస్యల్ని తెలుసుకున్నాడు. వైఎస్ఆర్సీపీలో ఉండి రాజకీయంగా ఎదుగుతూ అలాగే ప్రజలకు సేవ చేయాలనుకున్నాడు. కానీ వైఎస్ఆర్సీపీలో అలాంటి సిచ్యువేషన్ కనబడలేదు. అక్కడ ఎంతసేపు దోచుకునేవాడే తప్పితే ప్రజలకు సేవ చేద్దామనే ఆలోచన ఉన్నోడు ఒక్కడు లేడనేది రాయుడు ఆలోచన. అందుకే రాయుడు వెంటనే Pawan kalyan గారిని కలిసి జనసేన పార్టీలో చేరారు. ఆ తర్వాత ఓ క్రికెట్ లీగ్లో భాగంగా దుబాయ్ వెళ్ళి నేరుగా మళ్ళీ ఇండియా వచ్చిన తర్వాత జనసేన పార్టీ అధినేత Pawan kalyan గారిని కలిసి ఇప్పుడు జనసేన పార్టీ స్టార్ క్యాంపెయినర్గా ప్రచారం చేస్తూ ఉన్నారు. జనసేన పార్టీ అభ్యర్థులు ఎక్కడెక్కడ పోటీ చేస్తున్నారో అలాగే తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల కోసం విస్తృతంగా ప్రచారం చేస్తున్నాడు. ముఖ్యంగా చూస్తే వైఎస్ఆర్సీపీ ఓ దొంగల పార్టీ అని, వైఎస్ఆర్సీపీ నన్ను తప్పుదోవ పట్టించిందని, అలాగే ఆ తప్పుదోవ నుండి Pawan kalyan గారు నన్ను పక్కకు తీసుకొచ్చారని, పవన్ అన్న నాయకత్వంలోనే నేను పనిచేస్తానని, పవన్ అన్న లాంటి వ్యక్తిని నమ్మండి, ఖచ్చితంగా మీకు మంచి చేస్తానంటూ ప్రసంగిస్తూ ముఖ్యంగా ప్రజలను విపరీతంగా ఆకట్టుకుంటున్నాడు. అంటే ఒక క్రికెటర్గా మనకు Ambati rayudu తెలిసింది వేరు, ఇక్కడ ప్రచారంలో ఆయన మాట్లాడుతున్న బుల్లెట్ లాంటి మాటలకు నిజంగా జనం ఫిదా అవుతున్నారు. అడుగడుగున వైఎస్ఆర్సీపీని అయితే ఒక ఆట ఆడుకుంటున్నాడు. ముఖ్యంగా Pawan kalyan లాంటి వ్యక్తి కూడా Ambati rayudu మాటలకి ఫిదా అయిపోతున్నాడు. ముఖ్యంగా Pawan kalyan ఎంకరేజ్ చేస్తూ ఉన్నాడు, మాట్లాడమని ప్రోత్సహిస్తున్నాడు. Ambati rayudu కూడా జనాలను విపరీతంగా ఆకట్టుకుంటున్నాడు. ఖచ్చితంగా రేపు Ambati rayudu లాంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి నాయకుడు అవుతాడు. ముఖ్యంగా జనసేన పార్టీలో తను ఒక తిరుగులేని నాయకుడు అవుతాడు అనేది చాలామంది అనుకుంటున్నారు. నేను కూడా అదే అలాంటి ఫీలింగ్తోనే ఉన్నాను.